ramalaxmanulu విశ్వామిత్రుడు కూడా తీసుకెళ్ళాడు కదా, దేహం కోసం కాదండి, దేశం కోసం. ఏమిటి దేశానికి ఉపయోగపడేవి ఆయన చేసిన పనులు? తాటక సంహారం, ahalya ను ఉద్ధరించడం, సీతా కళ్యాణం. మూడు మూడు రకాలుగా ఒక గొప్ప పనులు. ఒకటి యజ్ఞ సంరక్షణ. యజ్ఞం లేకపోతే వర్షాలు లేవు, వర్షాలు లేకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే అన్నం లేదు, ఏం బతుకుతావు? అందుకని యజ్ఞ సంరక్షణ. ఆ యజ్ఞానికి ఆటంకం కలిగిస్తున్న తాటకను సంహరించడం, దాని కొడుకుల్ని సంహరించడం, ahalya ను ఉద్ధరించడం. ఏదో చిన్న చాపల్యానికి లోనైంది ఆవిడ. దొడ్డ ఇల్లాలు గౌతమ మహర్షి భార్య, ఎప్పుడూ నీతి తప్పలేదు. వాళ్ళకి చిన్న వయస్సు కాదు, కనీసం 45 ఏళ్ల వయస్సు ఉంది ఆవిడికి. 25 ఏళ్ల కొడుకున్నాడు శతానందుడు. అతను జనక మహారాజు ఆస్థానంలో పురోహితుడు. జనక మహారాజు ఊరికే పుష్కరాల్లో సంకల్పం చెప్పేవాడిని తీసుకెళ్ళి పురోహితుడి కింద పెట్టుకోడు కదా. జనక మహారాజు అంటే ఎవరు? మిథిలానగరపు చక్రవర్తి, మహాజ్ఞాని, బ్రహ్మజ్ఞాని. ఆస్థిత జనకాదయ అని భగవద్గీతలో ఏ మనిషిని ఉదాహరణ చెప్పాల, జనకుణ్ణి ఉదాహరణగా చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఆస్థిత జనకాదయ అన్నాడు. ఈ నేను చెప్పిన కర్మయోగ మార్గంలో నడిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అని నువ్వు అనుకుంటావేమో, ఉన్నారయ్యా బాబు జనకాదయ, జనకరాజు మొదలైన వాళ్ళు అలాగే నడిచారని. ఇంకా చాలామంది ఉన్నారు. శ్లోకం చిన్నది కాబట్టి ఒకటి పేరే చెప్పాడు. అటువంటి జనక మహారాజు పురోహితుడండి. ఆ పురోహితుడిని కన్న తల్లి, 20 ఏళ్ళు పైగా పెంచిన తల్లి తప్పు చేస్తుందా? ఆ మాత్రం ఇంద్రియ నిగ్రహం లేదా? ఒక చాపల్యానికి లోనైంది ఆవిడ. ఆ చాపల్యం నుంచి మనస్సుని కాపాడుకోవడానికి మహాతపస్సు చేసింది. గౌతముడు చేయమని చెప్పలేదు, చాలామంది తెలియక మాట్లాడతారు. గౌతముడు శపించలేదు రాయికమ్మని. రామాయణంలో ఎక్కడ ahalya ను రాయికమ్మని గౌతముడు శపించినట్టుగా లేదు. స్త్రీవాదులు బోళ్ళంతమంది రెచ్చిపోయి పురుషులందరూ కలిసి మగాళ్ళను శపించారు అన్నారు. రామాయణంలో చూపించమని అక్కడ చూపిస్తారు. లేని విషయాలు మాట్లాడద్దు. ahalya ను రాయికమ్మని గౌతముడు ఎక్కడా అనలేదు. గౌతముడు భార్యకి శాపం ఇయ్యలేదు. ahalya 40 ఏళ్ళు దాటిన వయస్సులో 20 ఏళ్ళు దాటిన కుమారుడు ఉండగా అతను పురోహితుడై మంత్రి అయి వేదవేదాంగవేత్త అయి జనక మహారాజు ఆస్థానంలో ఉండగా కుటుంబం పరువు పోయే విధంగా మనశ్చాంచల్యానికి లోనయ్యావు. నీ మనస్సును నువ్వు సంస్కరించుకోవాలి. మనస్సును సంస్కరించుకోవాలంటే సైకియాట్రిస్ట్ దగ్గరికి వెడితే కుదరదు. అది మామూలుగా రెండు మూడు రోజులు పనికొస్తుంది. తపస్సు చేయాలి. మనస్సు సంస్కారం కావాలంటే తపస్సు చేయాలి. ఎందుకంటే చెడు ఆలోచనలు ఎక్కడ వస్తున్నాయి? మనస్సులోనే వస్తున్నాయి. మంచి ఆలోచన కూడా అక్కడే వస్తుంది. మంచి అక్కడే, చెడు అక్కడే. మనస్సు చెడు అని మంచి అని అనడానికి లేదండి, అన్ని ఆలోచనలు అక్కడే వస్తున్నాయి. అసలు ఆలోచించనివ్వకుండా చెయ్యాలి మనస్సుని. మంచి లేదు, చెడు లేదు. ఆలోచించడం అంటూ వస్తే అన్నీ వస్తాయి. అసలు ఆలోచనే ఆగిపోవాలంటే దానికి తపస్సే కారణం, తపస్సే సాధనం. తపస్సుకు మూలం ధ్యానం, ధ్యానానికి మూలం నామస్మరణ. ఓం నమో వెంకటేశాయ. నిరంతరం మనస్సుకి బాగా మప్పేయాలి. ఆ మప్పిన మనస్సు ఉందే, మరిగిన మనస్సు, రుచి మరిగిన మనస్సు, అది ఇంకా నామాన్ని వదిలిపెట్టదు. అది క్రమంగా ధ్యానానికి, క్రమంగా తపస్సుకి దారి చూపిస్తుంది. ఆ ఒక్క నామం చాలు. మనం చేస్తే మనస్సులో చెడు ఆలోచనలు ఆగిపోతాయి. అదే తపస్సు.
ఆ తపస్సు చేయి. తపస్సు ఎవరైనా ఏసీ రూములో పరుపు మీద కూర్చుని చేయరు. 3 పూట్ల అన్నం తినేసి, అన్నం పరవాన్నం తినేసి బొబ్బట్లు పులిహోర కొట్టేస్తే తపస్సు చేయలేరు, నిద్ర వస్తుంది. అందుకని వాయుభక్ష ప్రాణాయామం చేయి, వాయువే ఇంకేం ఉండద్దు. నిరాకార తప్యంతి తపస్సు చేయి, భస్మశాయి. అంతేకాదు, అసలు ఈవిడ ఎందుకు చాపల్యానికి లోనైంది? ఇంద్రుడి కారణంగా. ఇంద్రుడు దేన్ని చూసి మోహించాడు? సౌందర్యాన్ని చూసి. లేకపోతే ఏమిడు చూస్తాడు? ఏమైనా కట్నం ఇస్తుందా ఈవిడ? లేకపోతే ఏమైనా పెద్ద ఉద్యోగం చేసిందా? 18 lakhs package అండి, 30 lakhs package, ఏం ప్యాకేజీ లేవు, సంసారమే లీకేజ్ అయిపోయింది ఇక్కడ. సౌందర్యం. అందుకని గౌతముడు ఏమన్నాడు? ఆవిడకు సౌకర్యంగా ఒక విషయం చెప్పాడు. అదృశ్య సర్వభూతానాం, నువ్వు ఇంకా ఎవరికి కనపడకుందువుగాక అన్నాడు. అందంగా ఉన్నవాళ్ళందరూ నేర్చుకోవాలమ్మా, నచ్చదు కానీ చెబుతా ఒక మాట. మనం అందంగా ఉన్నామంటే మన చుట్టూ ముళ్ళ కంచెలు మనమే వేసుకోవాలి, తప్పదు. లేకపోతే ఎక్కడో అక్కడ ఏదో జరుగుతుంది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానండి, ఏం జరగడానికి వీలేదంటే మనిషికి పోలీసుని ఎవరూ పెట్టలేరు ఇక్కడ. పోలీసే తెగబడితే ఏం చేస్తావు? మనం అందంగా ఉన్నాం, మన మీద నలుగురు దృష్టి ఉంటుంది అన్నప్పుడు అవయవాలు మనమే కప్పుకోవాలి. ఈవేళ ఆ మాట అనడం తప్పు, మహానేరం. కప్పుకోమని చెప్తారా? 100 సార్లు చెబుతాం, 1000 సార్లు చెబుతాం, అది ధర్మం కాబట్టి చెబుతాం, అంతే. కప్పుకునే తిరగాలి, విప్పుకుని తిరగడానికి వీల్లేదు. మనము జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వాళ్ళ దృష్టి పడకుండానూ చూసుకోవాలి. అంటే అంత సౌందర్యవతి కాబట్టే కదా ఇంద్రుడు వ్యామోహించింది, ఈవిడ కూడా చాంచల్యానికి లోనైంది. అందుకని అదృశ్య సర్వభూతానాం, ఇంకెవరికి కనపడకుండా ఉందు కాక. కనపడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏదో బురకా కప్పుకోవడం కాదు. ఆశ్రమేస్మిన్ నివస్యసి, ఈ ఆశ్రమంలో నువ్వే ఉండు, తపస్సు చేయి, నేల మీదే కూర్చో అన్న. నేల మీద కూర్చో అన్నాడు కానీ భస్మశాయిని, నేల మీదే పడుకో అన్నాడు కానీ రాయి అవ్వమని ఆయన అనలేదు. ఈ శ్లోకం మొత్తంలో రాయి అన్న మాట లేదు. ahalya రాయి ahalya రాయని పుట్టించారు. ఈ రాయి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, తమిళం నుంచో కన్నడ నుంచో వచ్చి పడి ఉంటుంది ఈ రాయి. ఇది పరాయి, మన సొంత రాయి కాదు. అంటే తప్పు జరిగినా సరే పశ్చాత్తాపానికి లోనే తపస్సు చేసిన వాళ్ళని పరమాత్మ క్షమిస్తాడు. ఎప్పుడు నాకు విముక్తి అంటే రామచంద్రమూర్తి ఎక్కడ ఈ ఆశ్రమంలో ప్రవేశిస్తాడో అప్పుడు నీకు ప్రక్షాళన విముక్తి అన్నారు. 13 ఏళ్ల రామచంద్రమూర్తి పాదస్పర్శతో ahalya జీవితం పవిత్రమైంది. ఇది లోక కళ్యాణం కాదా అండి? విశ్వామిత్రుడు సాధించింది అది. సామూహికమైన ఉంటాయి, దేశం మొత్తానికి ఉపయోగపడేవి. దానికి ఏమైనా చేయగలిగితే మనం చేయాలి. దేహం అనే విషయం మానేసి దేశం అనే విషయం ఆలోచించగలిగితే నా 3 రోజుల ప్రవచనం సార్థకమైనట్టే లెక్క.